Audio Jungle.
ఈ యాక్చువల్గా ఈ ఆగస్టు తొమ్మిదవ తారీఖు మనమే ఎందుకు జరపాలి ఈ ప్రోగ్రాం అనడానికి, ఈ జాతికి ఒక గుర్తింపు రావడం కొరకు కొంతమంది ఇరవై ఆరు మంది మానవవాదులు కొందరు కలిసి వాళ్ళు నూట నలభై దేశాల్లో ఉన్నటువంటి ఆదివాసీ ప్రేమికులతో కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశం మొదటి సమావేశం ఆగస్టు తొమ్మిదవ తారీఖు పంతొమ్మిది వందల ఎనభై రెండు అండి. ఆ రోజు నుండి గిరిజనులకు హక్కులు, చట్టాలు, వాళ్ళ యొక్క కష్టాలు నష్టాల గురించి చర్చించడం జరిగింది. కాబట్టి ఆ రోజుని ఎప్పటికీ ఆదివాసీలు మర్చిపోకుండా ఉండడం కొరకు ఈ ఆగస్టు తొమ్మిదవ తారీఖుని ఆదివాసీ డేగా నిర్ణయించడం జరిగింది. ఇకపోతే మహాదేవ్పూర్ ఏరియా ఇక్కడ ముప్పై మూడు వేల ముప్పై మూడు వేల ఆదివాసీ సమూహం ఉంది. ఆదివాసీ సమూహం ఈ మహాదేవ్పూర్ అంటే కరీంనగర్కు చిట్ట చివరి ఏరియా. కరీంనగర్ నుంచి ఉన్నప్పటికీ మాడా ఏరియాగా ఉన్నప్పుడే కొంత డెవలప్మెంట్ జరిగిందనేది ఇక్కడి ప్రజల భావన. అది జిల్లాల బైఫర్కేషన్ సందర్భంగా ఈ మా మాడా ఏపీఓని తీసేయడం జరిగింది. ఇక్కడే కాదు, మహబూబాబాద్లో కూడా తీసేయడం జరిగింది. ఆ రోజు నుంచి దీన్ని ఈ మాడా ఏరియాని ఐటీడీఏ ఏటూరు నాగారంలో కలపడం, భూ జయశంకర్ భూపాలపల్లి జిల్లాగా గుర్తించడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ సరైన అధికారులు పర్యవేక్షణ లేకపోవడంతో ఈ వీళ్ళు నిరాదరణకు గురైనరు. ఇక్కడ అన్ని మౌలిక సదుపాయాలు ఉన్నాయి. నేను గత సెప్టెంబర్లో స్పెషల్ విజిటింగ్ ఆఫీసర్గా రావడం వలన అవి గుర్తించి పిఓ గారి నోటీసుకు తీసుకువెళ్ళడం జరిగింది. ఆమె వెంట వెంటనే స్పందించి ఇక్కడ ఏటీడీఓ ఆఫీస్ పెట్టాలి, ఒక సప్లైన్ ఏరియాగా డిఈ ఉంటాడు, ఆయనకు ఆఫీసు, ఆమె స్వయంగా మహాదేవ్పూర్ నన్ను తీసుకొని సందర్శించడం, ఇక్కడ ఉన్నటువంటి మాడా ఆఫీసుని గుర్తించడం, అది తహసీల్దార్ గారి కంట్రోల్లో ఉండడం, వాళ్ళని కూడా వేకెట్ చేయడం చెప్పడం జరిగింది. జీసీసీ ఆఫీసు జీసీసీ ఆఫీసు ఎక్కడో కిరాయి ఇంట్లో సుదూర గిరిజనులకు దూరంగా ఉంటే దాన్ని కూడా తీసుకొచ్చి మన సొంత ప్రాపర్టీ కాబట్టి వాళ్ళకు కూడా ఇంట్లో ఆశ్రయం కల్పించడం జరిగింది. ఇకపోతే ఇక్కడ కమ్యూనిటీ భవన్ కూడా మన మహబూబాబాద్లో బ్రహ్మాండమైన సెంట్రల్ ప్లేస్లో చక్కని భవనం ఉంది. ఈ పక్కనే మనదే ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్ బిల్డింగు, దానికి ఆనుకునే కమ్యూనిటీ భవనం ఉంది. గతంలో నేను కొమరం భీం వర్ధంతి సందర్భంగా వచ్చాము. ఈ బిల్డింగు చిత్తడి చిత్తడిగా ఉండడం వలన మేము ఆ విగ్రహం దగ్గరనే ఒక టెంట్ వేసుకొని సమావేశం నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఈ బిల్డింగ్ కూడా పిఓ గారి నోటీసు తీసుకువెళ్ళడం వలన దీని కలరింగ్ ఇవన్నీ ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు వేయించారు. ఈరోజు ఉదయం ఆ పిఓ పేసి నుండి సిసి గారి ద్వారా తెలిసింది ఏమిటంటే, మాడా ఏపీఓ తీసేయడం వలన ఇక్కడ గిరిజన ప్రజలకు చాలా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ డిటిడిఓ పోస్టు శాంక్షన్ చేస్తూ సబ్ స్టాఫ్ కూడా ఇస్తామని మీరు ఇది గిరిజన అక్కడ ఈరోజు జరిగే ఆగస్టు తొమ్మిదో తారీఖు గిరిజన వరల్డ్ ఆదివాసీ డే రోజు డిక్లేర్ చేయమని నాకు ఆదేశించడం జరిగింది. ఈరోజు అంటే ఈ శాంక్షనింగ్ ఎప్పుడు వస్తారు అనేది తెలియదు. పిఓ గారు మాత్రం ఈ ఆదేశాలు ఇచ్చారు. ఇక్కడ డిస్ట్రిక్ట్ ఆఫీసు శాంక్షన్ అయింది. ఇప్పుడు ఉన్నటువంటి కమ్యూనిటీ భవనాన్ని రెనోవేషన్ చేసి దీంట్లో సబ్ స్టాఫ్ ఉండడం కొరకు ఫుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఏర్పాటు చేయడం కొరకు నిర్ణయించడం జరిగిందని ఈ విషయం గిరిజన ప్రజలకు తెలియాలి, తెలియజేయండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇట్టి విషయమై స్థానిక IT minister గారు శ్రీధర్ బాబు గారు కూడా ఈ బిల్ ఇప్పుడు ఉన్నటువంటి కమ్యూనిటీ భవనం డిస్టిక్ ఆఫీసర్గా మార్చడం వలన గిరిజనులకు ఇంకొక కమ్యూనిటీ హాలు తను స్వయంగా శాంక్షన్ చేస్తానని హామీ కూడా ఇచ్చారంట. అది కూడా ఈ గిరిజన ప్రజలకు తెలియజేయాలని పిఓ గారి ఆదేశం. ఆ విషయంలో గర్వపడుతూ ఈ ఈ ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనులు నిరుత్సాహపడవద్దని, ముందు ముందు ఇంకా చదువు విషయంలో కానీ ఇంకేమైనా లోన్లు one one of seventy act, R O F R ఇవన్నీ కూడా మేము అప్లికేషన్లు తీసుకుంటున్నాం. ఇంకా చాలా పథకాలు వస్తున్నాయి. మన ట్రైబల్ వెల్ఫేర్ కూడా ఈ రాజీవ్ యువ వికాసం ఆ ఆ పేరుతోటి ఫుల్ సబ్సిడీతోటి లోన్లు కూడా ఇస్తున్నాం. ఇంకా పోతే ఇంకొక స్కీమ్ ఈ మధ్యన వచ్చింది, దానికి కూడా మేము అప్లికేషన్ తీసుకుంటున్నామండి. అదేమిటంటే ఇందిరా జల ఇందిరా జలగిరి వికాసం అని దా దాంట్లో పూర్తిగా ఇందిరా గిరి జల వికాసం ఆ పేరుతో వచ్చింది. కొంచెం దీంట్లో దీని ఉద్దేశం ఏంటంటే దీంట్లోనే ఐటీడీఏ తరఫున బోర్వెల్స్ డ్రిల్ చేస్తారండి. అదేవిధంగా ఈ సోలార్ సిస్టమ్ తోటి రెండున్నర ఎకరాలు ఉన్న ప్రతి రైతు దరఖాస్తు పెట్టుకోండి. ఇది ఫైవ్ ఇయర్స్ ప్రణాళిక. ఈ ఈ ప్రణా దీంట్లో ప్రతి రైతుకు కూడా ఇది శాంక్షన్ చేస్తారు. దీనికి కరెంటు కరెంటుతో సంబంధం లేదండి. బోరు డ్రిల్ చేస్తారు. రెడ్కో సంస్థ నుండి ఈ సోలార్ ప్యానెల్స్ ఫిట్ చేస్తారు. అది ఎంతవరకైనా పూర్తి సబ్సిడీతో నిర్ణయిస్తారు. అది కూడా సద్వినియోగం చేసుకుంటారని ఇక్కడ ప్రజలు గమనించాలని కోరుతున్నాను.
డైరెక్టర్ రాము గారు, అదేవిధంగా డైరెక్టర్ కృష్ణరాజు గారు, అదేవిధంగా భరత్ గారు, మా జిల్లా దెబ్బ సారీ మర్చిపోయినా పెద్దలు రత్నాకర్ రాజరావు గారు పెద్దలు, అదేవిధంగా అదేవిధంగా గురుదెబ్బ జిల్లా అధ్యక్షులు మన మన కుమార్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అందరూ, అదేవిధంగా గిరిజన సోదరి సోదరి మనులు, పాత్రికేయ మిత్రులు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి అతి పురాతనమైనటువంటి సంస్కృతిలో గిరిజన సంస్కృతి ఒకటి. ఈరోజు మరి ప్రభుత్వాలు ఎన్ని సౌకర్యాలు, అనేక సౌకర్యాలు కల్పిస్తున్నప్పటికీ రాజ్యాంగంలో షెడ్యూల్లో చట్టపరమైనటువంటి రిజర్వేషన్లు తీసుకొచ్చినప్పటికీ ఇంకా గిరిజన సోదరులు, ఆదివాసీ సోదరులు వివిధ రంగాలలో వెనుకబడి ఉన్నమాట వాస్తవం. మరి ఎందుకు ఇది జరుగుతున్నదంటే, మరి ఒకరు అభివృద్ధి చెందితే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా కలుపుకపోయే గుణం మనలో ఉన్నప్పుడే మన సొసైటీని మనం డెవలప్మెంట్ చేయాలి అనే ఆలోచన చదువుకున్న వాళ్ళకి కానీ బతుకున్నానికి ఉన్నప్పుడు మాత్రమే మరి అది సాధ్యమవుతుంది. ఎన్ని రకాల రిజర్వేషన్లు పెట్టుకున్నా, ఎన్ని చేస్తున్నప్పటికీ కూడా చదువులో ఒక ఇప్పుడు తెలుగు చెప్పారు, పాలేరు మండల కేంద్రంలో ఒక దాదాపు ఒక యాభై యాభై కుటుంబాలు ఉంటాయి, యాభై అరవై కుటుంబాలు ఉంటాయి ఉంటాయి. మరి ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి.
శ్రీధర్ బాబు మంత్రిగా ఉన్నప్పుడు మరి ఇక్కడ మాడా కార్యాలయం ఏర్పాటు చేసి ఒక గెస్ట్ హౌస్ కట్టించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు అనేక సదుపాయాలు కల్పించినటువంటి మరి ప్రభుత్వం నాయకుడు శ్రీధర్ బాబు. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశంలో స్వాతంత్రం సిద్ధించిన తర్వాత మరి ఆ గిరిజనుల కోసం అనేక హక్కులు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ గిరిజనులు ఎవరైతే ఉన్నారో భిన్నమైన సంస్కృతి ఉన్నటువంటి గిరిజనులు వారిని మాయమాటలు చెప్పి వారికి ఉన్నటువంటి మరి స్థలాలను, భూములను వేరే వాళ్ళు మరి కొనకుండా, లాలూచి పడకుండా, వాళ్ళ భూములను కొనకుండా నిషేధించబడి మరి వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని తీసుకొచ్చి గిరిజనుల భూములు కూడా కొనడానికి వీల్లేదు అనే చట్టాన్ని తీసుకొచ్చినటువంటి మరి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ఈ దేశంలో రాజ్యాంగంలో మరి అనేక అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో అనేక హక్కులు కల్పించినటువంటి మరి మొదటి ప్రభుత్వం నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాటి నుండి ఈనాటి వరకు మరి కాంగ్రెస్ ప్రభుత్వాలు గిరిజనులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి ఈ ఆదివాసులకు ప్రత్యేకమైనటువంటి చట్టాలు తీసుకొచ్చిన సందర్భాలు పెద్దలందరికీ తెలుసు, అనేక ఉన్నాయి. కనుక ఇప్పుడు కూడా ఈనాడు ఉన్నటువంటి మన ప్రీతమ ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ శ్రీధర్ బాబు గారు ఉన్నటువంటి మంత్రి మండలిలో మరి గిరిజనులకు మరి సోలార్ పంపు సెట్ ఇచ్చి మరి వ్యవసాయానికి వాళ్ళందరికీ ఫ్రీగా ఉచితంగా ఇవాళ నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. కనుక ప్రభుత్వం ఒకటి ఒకటి ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటి అనేక మరి విధాలుగా చేసుకుంటూ వస్తుంది. మరి శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు ఏ ఆపద వచ్చినా, ఏ కార్యక్రమం వచ్చినా శ్రీధర్ బాబు గారు మరి వారి సహకారాన్ని అందిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలు కృష్ణయ్య గారు కానీ, గోపి బాబు గారు కానీ, కుమార్ గారు కానీ వీరందరూ మీ అందరికీ ప్రభుత్వ పరంగా కానీ మరి వారి వ్యక్తిగతంగా కానీ మరి విధంగా ప్రభుత్వం కూడా గిరిజనులకు అనేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఉన్నది. మీ సంస్కృతి, మీ భాషను మీరు రక్షించాలి, గిరిజనులకు ఒక ప్రత్యేకమైనటువంటి ఆదివాసులకు గుర్తింపు ఉందని మరి పేరు తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కనుక ముఖ్యంగా మీరందరూ.